నిన్న మరి మహా టీవీ అనే ఒక ఛానల్ ఒక తెలంగాణకు వ్యతిరేకంగా ఉద్యమ ఉద్యమకాలం నుండి నేటి వరకు కూడా తెలంగాణ ప్రయోజనాలకు వ్యతిరేకంగా ఛానల్ నడిపిస్తూ మరి ఆ ఛానల్లో తెలంగాణ వ్యతిరేక వార్తలు ప్రసారం చేస్తూ నిన్న ఎంతో నిర్లజ్జగా ఎంతో ఘోరంగా సభ్య సమాజం సిగ్గుతో తలవంచుకునేలా ఈ మహా న్యూస్ ఛానల్ ఇలాంటి తంబ్ చదవడానికి కూడా ఇబ్బందికరంగా ఉన్నది నా దగ్గరికి రాకపోతే ఆడియో లీక్ చేస్తా అని చెప్పి బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ ఎంతో గొప్పగా కేసీఆర్ గారితో సహా హరీష్ రావు గారితో సహా లక్షలాది మంది ఉద్యమకారులను ముందరికి నడిపించిన నాయకులు పది సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రాన్ని ప్రపంచ పటంలో పెట్టిన నాయకుడు దార్శనికుడు ఇప్పుడు అధికారంలో లేకపోయినా కూడా తెలంగాణ గురించే డలాస్ కానీ లండన్ కానీ చెన్నై కానీ ఏ వేదిక దొరికితే ఆ వేదికలో రాజకీయాలకు అతీతంగా మాట్లాడుతున్న నాయకుడు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి మీద అసభ్యకరమైన భాషలో ఇక్కడ తమ్నేల్స్ కొన్ని పెట్టిండ్రు నిజానికి న్యాయబద్ధంగా మాట్లాడితే తెలంగాణలో సైబర్ సెక్యూరిటీ బ్యూరో అని ఉన్నది ఈ సైబర్ సెక్యూరిటీ బ్యూరో కింద ఎన్నో పోలీస్ స్టేషన్స్ ఉన్నాయి సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్లు నేను ఈ సైబర్ సెక్యూరిటీ బ్యూరో అధికారులను అడుగుతా ఉన్నా మీకు సైబర్ పెట్రోలింగ్ అని ఒక టీంలు ఉన్నాయి ఈ సైబర్ పెట్రోలింగ్ చేసేటప్పుడు మీకు బీఆర్ఎస్ నాయకుల మీద ఇంత అసభ్యకరమైన భాషలో తమ్ల్సి పెడుతూ యూట్యూబ్ ఛానళ్లలో వ్యక్తిగత క్యారెక్టర్ ఏదైతే ఉన్నదో క్యారెక్టర్ను అసాసినేట్ చేస్తుంటే మీకు రావడం లేదా మరి సిక్స్టీ సెవెన్ ఐటీ యాక్ట్ కింద మీరెందుకు సోబోటో కేసులు పెట్టలేదు మీరు గెల్లు శ్రీనివాస్ను తెలంగాణ భవన్కి వచ్చి రాత్రి రెండు గంటలకు తీసుకొని పోయి ఇప్పటి వరకు కూడా ఆయన మీద ఏ ఎఫ్ఐఆర్ బుక్ చేసిన అనేది ఇప్పటికి కూడా మీరు చెప్పడం లేదు కానీ మరి కేటీఆర్ గారి మీద కేసీఆర్ గారి కుటుంబం మీద ఎంతో ఘోరంగా తమ్ నేల్స్ పెట్టి అసత్య ప్రచారాలు చేస్తుంటే వాళ్ళ మీద మీరు సోమోటో కేసు ఎదుగు పెట్టడం లేదు ఇక్కడే మీ డొల్లతనం మీకు పక్షపాతం బయటపడతా ఉన్నది ఇంకా మీరు ఎన్ని అరెస్టులు చేస్తే లాభం ఎన్ని రిలీజ్ చేస్తే లాభం ఎన్ని ఈవెంట్ చేస్తే లాభం ఇక్కడ మీరు నిష్పక్షపాతంగా వివరించలేకపోతున్నారు సో పోలీసుల మొండి వైఖరిని పోలీసుల పక్షపాత వైఖరిని రేవంత్ రెడ్డి అక్రమ ఆదేశాలను పోలీసులు కళ్ళు మూసుకొని పాటిస్తున్న వైఖరిని పూర్తిగా బీఆర్ఎస్ పార్టీ ఖండిస్తా ఉన్నది